మీది అని సందర్భంగా మనం చేస్తున్నా. ఎన్నికలు అయ్యే వరకు ఇంటిపై జెండా, ఒంటిపై కండువా దినమంతా ఉండాలి, జనమంతా చూడాలి, ఊరూరు తిరగాలి, గొంతెత్తి చెప్పాలి, వచ్చేది మన ప్రభుత్వమే అని సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలన్నా జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారు, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు ఇప్పటికీ హెరిటేజ్ పాలు అమ్ముకుంటుండు. ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి టోటల్ పరిపాలన అమ్ముకున్నటువంటి చరిత్ర అతనిది అని సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే సోదరులారా, మనమందరం కూడా ఆలోచించవలసినటువంటి సమయం ఆసన్నమైంది అని సందర్భంగా మనం చేస్తున్నా. అందుకనే మనం అందరం కూడా ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం తెలుగుదేశం పార్టీ జెండా కోసం పనిచేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ మన ప్రధానంగా విషయాలు చూడాలి. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేటప్పుడు ఆయన పాదయాత్ర అద్భుతంగా చేసిండు. పాదయాత్ర చేసేటప్పుడు నెత్తికి చేతులు పెట్టిండు, నుదిటికి ముద్దులు పెట్టిండు, చెంపకు చెంపలు పెట్టిండు.